Hello friends, welcome back to my channel. 3 నిమిషాల్లో మూడు ప్రశ్నలనే సిరీస్లోకి మరొకసారి ఆహ్వానిస్తున్నా. నేటి 3 నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న 3 నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన తేదీ. భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన తేదీని అలాగే విడుదలైన వాయువును తెలపండి. ఈ ప్రశ్న చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో రిపీటెడ్గా వస్తున్న ప్రశ్న. దాదాపుగా అందరికీ తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నా. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగిన తేదీని అలాగే అక్కడ విడుదలైన వాయువు ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే డిసెంబర్ 3, 1984. డిసెంబర్ 3, 1984లో భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగింది. ఇక విడుదలైన వాయువు సంగతి చూస్తే విడుదలైన వాయువు మిథైల్ ఐసోసైనేట్. మిథైల్ ఐసోసైనేట్ అనే వాయువు విడుదలైంది. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూస్తే పురుషుడి గుండె బరువుతో పోలిస్తే స్త్రీ గుండె బరువు. చూడండి, పురుషుడి గుండె బరువుతో పోలిస్తే స్త్రీ యొక్క గుండె బరువు ఎంత శాతం తక్కువగా ఉంటుంది? చూడండి ప్రశ్న ఫ్రెండ్స్, పురుషుడి గుండె బరువుతో పోలిస్తే స్త్రీ గుండె బరువు ఎంత శాతం తక్కువగా ఉంటుంది అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. పురుషుడి గుండె బరువుతో పోలిస్తే స్త్రీ గుండె బరువు 25% కంటే తక్కువగా ఉంటుంది. పురుషుడి గుండె బరువుతో పోలిస్తే స్త్రీ యొక్క గుండె బరువు 25% తక్కువగా ఉంటుంది. మరొక ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న ఫ్రెండ్స్, మూడో ప్రశ్న, భారతదేశానికి ఎరువుల సరఫరాను చూడండి, భారతదేశానికి ఎరువుల సరఫరాను పెంచడానికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏ దేశంతో, చూడండి ఇక్కడ ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? భారతదేశానికి ఎరువుల సరఫరాను పెంచడానికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? ఇక్కడ ఆన్సర్ చూస్తే, ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే సౌదీ అరేబియాతో భారతదేశం ఒప్పందం కుదుర్చుకుంది. దీని ప్రకారం 2025-26 నుంచి 5 ఏళ్ల పాటు, దీని ప్రకారం 2025-26 నుంచి 5 ఏళ్ల పాటు భారత్కి ఏటా 3.1 మిలియన్ మెట్రిక్ టన్నుల డై అమ్మోనియం ఫాస్ఫేట్ DAPని అందుకోనున్నారు. దీని ప్రకారం 2025-26 నుంచి 5 ఏళ్ల పాటు 3.1 మెట్రిక్ టన్నుల DAP ఎరువులను అందుకోనున్నారు భారతదేశం. ఇక మీ కొరకు అదనపు ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అదనపు ప్రశ్న ఇవ్వబడింది ఫ్రెండ్స్. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఈ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Indian Institute of Millet Research ఎక్కడ ఉంది? Indian Institute of Millet Research ఎక్కడ ఉంది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much guys.